కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారమిచ్చి తిని. హనన్య నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. చాలండి చాలండి. నెహెమ్యా యెరూషలేము ప్రాకారములను బాగు చేసి, నెహెమ్యా యెరూషలేము యొక్క కోట గోడలను మరలా కట్టించి గుమ్మములను నిలిపి ప్రతిష్ఠించే పని తిరిగి మరలా దేవుని పట్టణమైన యెరూషలేమును, దేవుని మందిరమైన సీయోను మందిరాన్ని బాగు చేయించటానికి ఆయన ఒక బాధ్యత తీసుకుని పని జరిగిస్తూ ఉన్నప్పుడు ఆయన పలికిన ఒక మాట, నెహెమ్యా యొక్క నాయకత్వాన యెరూషలేము ప్రాకారములు బాగు చేయబడుతూ ఉన్నాయి. బాగు చేయబడుతున్న కాలములో హనన్య అనేట ఒక మనుషుని గురించి దేవుడు మాట్లా నెహెమ్యా మాట్లాడుతూ, హనన్య అనే ఒక మనుషుడి గురించి నెహెమ్యా మాట్లాడుతూ ఆయన అంటాడు కదా, హనన్య కోటకు అధిపతి. హనన్య ఎవరు చెప్పండి? కోటకు అధిపతి అయిన హనన్య యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని. హనన్య నమ్మకస్తుడైన నమ్మకమైన మనుషుడు. రెండవది అందరికంటే చెప్పాలి, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వాడు. ఈ నెహెమ్యా యొక్క పని విధానములో లేక నెహెమ్యా యొక్క కాలములో ప్రాకారములు కట్టే సమయంలో నెహెమ్యాకు సహాయము చేసిన వారు చాలామంది ఉన్నారు. నెహెమ్యాకు అనుకూలంగా ఉన్నవారు చాలామంది ఉన్నారు. నెహెమ్యాను ప్రోత్సహించిన వారు చాలామంది ఉన్నారు. నెహెమ్యా వెనకాలే ఉండి అన్ని వేళ నెహెమ్యా గురించి, నెహెమ్యా బాగోగుల గురించి ఆలోచన చేసిన వారు చాలామంది ఉన్నారు. ఇంకా అక్కడ మనం చూస్తూ ఉన్నాము, హనాకి అనేటువంటి నెహెమ్యా సహోదరుడు కూడా ఉన్నాడు అక్కడ. నెహెమ్యా సహోదరుడు, రెండవ వచనం కనబడుతుందా? నా సహోదరుడైన హనానికిని అంటాడు. ఈ హనానికి ఎవరో తెలుసండి? నెహెమ్యా యొక్క సోదరుడు. అక్కడ హనానికి కూడా ఉన్నాడు. కానీ తన రక్త సంబంధి, తన సహోదరుడైన హనానికిని గురించి పెద్దగా ఏమీ చెప్పలేదు. కానీ అతని గురించి ఏ విధమైన సమాచారము నెహెమ్యా ఇవ్వటం లేదు. కానీ హనన్యా గురించి ఒక మంచి సమాచారం ఇస్తూ ఉన్నాడు. ఏంటి హనన్యాకు గురించి నమ్మకం, మంచి సాక్ష్యం ఎందుకు ఇస్తున్నాడు? నాలో ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, హనన్య నమ్మకమైన మనుషుడు, నమ్మకమైన మనుషుడు అందరికంటే అందరికంటే ఎక్కువగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, దేవునికి స్తోత్రం చెబుదాం. ఈ నెహెమ్యా గారు హనన్యాకు ఒక మంచి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, ఒక మంచి సర్టిఫై చేస్తూ ఉన్నాడు. ఏమని సర్టిఫై చేస్తున్నాడంటే నమ్మకమైన మనుషుడు. రెండవది ఏమని తెలుసండి, అక్కడున్న వారిలో లేక నెహెమ్యాకు తెలిసిన వారిలో, నెహెమ్యాతో ఉన్నవారితో ఉన్నవారిలో అందరికంటే చెప్పాలి, అందరికంటే ఎక్కువగా భక్తి కలిగిన వాడు. ఆమెన్, ఆమెన్. ఎందుకు ఈ మాటను మీకు జ్ఞాపకం చేస్తుంది తెలుసండి? నెహెమ్యా హనన్యా గురించి చెప్తా ఉన్నాడు. ఇతడు ఇతడు అందరికంటే, బాగా గమనించాలి, నెహెమ్యాతో ఉన్న వారందరికంటే, నెహెమ్యా యొద్ద ఉన్నవారి కంటే, నెహెమ్యాకు తెలిసిన వారందరికంటే ఇతడు ఎవరంటండి?